గడప గడప చుట్టమై వస్తున్నడురా, జనం గుండె చప్పుడై తానుంటడురా, పలకరిస్తే చాలు ప్రేమ పంచుతాడురా, పయనమై ప్రజల కొరకు కదులుతాడురా. అరే మాట ఇస్తే చాలు మన కష్టం కనుమరుగు, అడుగులేస్తే చాలు మన ఆపదంత తీరు, సింపులుగా సింహమోల నడిచొస్తాడురా. గరీబొల్ల గరీబొల్ల అండ, నువ్వు పేదొల్ల జెండా, ఎదురెవ్వడు.
రాయదుర్గం నియోజకవర్గంలో ఈ ఏడాదిన్నర కాలంలో దాదాపు 20 కోట్ల పైగా సీసీ రోడ్ల నిర్మాణాలు గ్రామాల్లో చేశాం. అట్లాగే తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు, అప్రోచ్ రోడ్లు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మురుడి తమ్మేపల్లి రోడ్డు 70 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రోడ్డును ప్రారంభం చేసుకున్నాం. దాదాపు 2 కిలోమీటర్ల దూరం ఈ రోడ్డు పునర్నిర్మాణం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల విస్తరణకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. గోకులం షెడ్ల నిర్మాణంలో రాయదుర్గం నియోజకవర్గం చాలా మంచి ప్రగతిని సాధిస్తూ ఉంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలు చూసి ఎంతగానో సంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. దివ్యాంగుల దినోత్సవం ఈరోజు మా రాజు పండగ.